యూపీలో షాకింగ్ ఘటన. PUBG గేమ్ ప్రియుడితో ప్రేమ, భర్తను బెదిరించిన మహిళ. ఉత్తరప్రదేశ్లోని మహోబా జిల్లాలో షాకింగ్ ఘటన వెలుగులోనికి వచ్చింది. ఒక మహిళ PUBG గేమ్ ఆడుతున్నప్పుడు పంజాబ్ కు చెందిన ఒక యువకుడితో ప్రేమలో పడింది. అనంతరం తన కొడుకును హింసించింది. భర్తను 55 ముక్కలుగా నరుకుతానని బెదిరించింది. దీంతో భయపడిన ఆ భర్త తన భార్యను ఆమె ప్రేమించిన ప్రియుడితో వెల్లనిచ్చాడు. పూర్తి వివరాల్లోకి వెళితే మహోబా జిల్లాకు చెందిన సిలు రాయ్క్వార్ కు 2022లో బందా జిల్లాలోని మాతంద్కు చెందిన ఆరాధనతో వివాహమైంది. వీరికి ఏడాది కొడుకు కూడా ఉన్నాడు. సిలు వృత్తిరీత్యా స్వీట్లు తయారు చేస్తుంటాడు. ఆరాధన ఇంటి వద్దే ఉంటుంది. ఈ క్రమంలోనే ఆమె PUBG mobile game కు బానిసైంది. ఈ సమయంలో ఆరాధనకు పంజాబ్లోని లుధియానాకు చెందిన శివం అనే యువకుడితో స్నేహం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. అప్పటి నుంచి భార్య ఆరాధన తన భర్త నుంచి దూరం కావటం ప్రారంభించింది. దీంతో ఇద్దరికి తరచూ గొడవలు జరిగాయి. ఇది కాస్త వైలెంట్ గా మారటంతో ఆరాధన తన భర్తకు వార్నింగ్ ఇచ్చింది. భర్తను 55 ముక్కలుగా నరికి డ్రమ్ములో నింపుతానని బెదిరించింది. తన ప్రేమకు అడ్డుగా మారితే చంపేస్తానని హెచ్చరించింది. ఇక తన భర్త పదే పదే కొడుతున్నాడని తన ప్రియుడు శివంకి చెప్పడంతో అతడు ఏకంగా ఇంటికి వచ్చి గొడవ చేశాడు. దీంతో ఏం చేయాలో తెలియక భర్త సిలు పోలీసులను ఆశ్రయించాడు. వెంటనే పోలీసులు శివంపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. అనంతరం తనకు భర్త కొడుకు వద్దని, తాను ప్రియుడితో వెళ్లిపోతానని ఆరాధన చెప్పడంతో భర్త సిలుదానికి ఒప్పుకొని వారిని వెళ్లిపోనిచ్చాడు.